పెళ్ళైనా పండగైనా వేడుక ఏదైనా పట్టుచీరల ప్రత్యేక వేదిక వారాహి సిల్క్స్. సాంప్రదాయానికి సౌందర్యానికి వారధి.
నమస్కారం అండి, నేను geetanjali. హరహర మహాదేవ శంభో శంకర. మీకోసం సుమన్ టీవీ రామేశ్వరంలో. రామేశ్వరంలో సుమన్ టీవీ. రామేశ్వరం శ్రీ రామనాథుడి దర్శనానికి వచ్చానండి. ఎంత చక్కగా దర్శనమైందో. ఇవాళ ఉదయం నేను స్ఫటికలింగ దర్శనానికి వెళ్ళాను. రోజులో కేవలం గంట పూట మాత్రమే దర్శనమిస్తారా స్వామి స్ఫటికలింగ రూపంలో మనకి. అయితే ఐదు నుంచి ఆరు గంటల లోపేనండి. నాలుగున్నర కల్లా మీరు వెళ్ళిపోతే అక్కడే టికెట్స్ ఇస్తారు. యాభై రూపాయలు వంద రూపాయలు ఉంటుంది. మనం స్పృశించడానికి అయితే అవకాశం ఉండదు, కానీ దూరం నుంచి అలా చూసుకుంటూ వెళ్ళిపోవచ్చు. ఇంత ఉంటుంది శివలింగం. శంకరాచార్యులు వారు ప్రతిష్ఠించినటువంటి స్థాపించినటువంటి లింగం అది. అప్పటి నుంచి పూజలు కొనసాగుతూనే ఉన్నాయి. అయితే సూర్యోదయం మునిపే పూజలు చేసేయాలన్నమాట. ఆ తర్వాత యథావిధిగా మనకి రామనాథ స్వామి దర్శనం అయితే ఉంటుంది. ఇక స్వామి దర్శనానికి వచ్చిన వాళ్ళు ఇక్కడ ఉన్నటువంటి పవిత్ర తీర్థాల్లో ఖచ్చితంగా స్నానాలు ఆచరిస్తారండి. అందులో భాగంగా ముఖ్యంగా చూసుకుంటే అగ్ని తీర్థం అని స్వామికి ముందుగా ఉన్నటువంటి తూర్పు ద్వారం, ఈస్ట్ ఎంట్రన్స్ ఏదైతే ఉంటుందో గోపురం, ఆ గోపురంకి ఎదురుగా అలా తిన్నగా నడుచుకుని వచ్చేస్తే మనకి అగ్ని తీర్థం అని ఉంటుంది. ఇగో ఇలా మీకు కమాన్తో కనపడుతుంది, మీరు గుర్తించవచ్చు. ఎవరిని అడిగినా కూడా చెప్తారు. వాకబుల్ టెంపుల్ దగ్గర నుంచి ఒక వంద మీటర్లు ఉంటుందేమో, అలా ఎదురుగుండా అలా నడుచుకుంటూ వచ్చేస్తే ఇక్కడ అగ్ని తీర్థం కనపడుతుంది. నేనైతే ప్రస్తుతానికి వచ్చేసాను. ఇక్కడ స్నానం ఆచరించి మనం ఆలయంలో ఇరవై రెండు బావులు ఉంటాయండి, అక్కడ కూడా నేను స్నానం ఆచరిద్దాం అనుకుంటున్నాను. అయితే ముందుగా తీర్థానికి వెళ్దామా, రండి. ఇదేనండి తీర్థం, అగ్ని తీర్థం. ఘాట్ లాగా ఏర్పాటు చేశారనమాట. ఇగో దిగడానికి స్టెప్స్ ఉన్నాయి. అలాగే ఆ చివరి వరకు ఉంటదండి. అదైతే స్ట్రైట్ ఎంట్రన్స్. ఇలా ఇటువైపు వస్తే ఈ కమాన్ లోపల నుంచి వస్తే మీకు చాలా అద్భుతంగా ఉంటుంది. ఇక్కడ నుంచి ఒకసారి వ్యూ పాయింట్ చూడండి, సముద్రం ఎంత అందంగా ఉంటుందో. ఇలా స్టెప్స్ దిగి వెళ్ళొచ్చు. కాలు కడుక్కునే వాళ్ళు కొంతమంది ఉంటారు, అలాగే మరి కొంతమంది ఏంటంటే స్నానం చేస్తారు. ఇక్కడ సేఫ్టీ మెజర్స్ చాలా తీసుకుంటారండి. కిందంతా ఇసుకే ఉంటుంది, భయపడకుండా మనం దిగొచ్చు. ఇలా పట్టుకోవడానికి వీలుగా ఇలా గ్రిల్స్ లాగా ఏర్పాటు చేశారు. పిల్లలు ఉన్నప్పుడు కొంచెం మరీ పెద్దవాళ్ళు అన్నప్పుడు కాస్త జాగ్రత్తలు పాటిస్తే ఏం పర్లేదు. ఆ శివయ్య చక్కగా స్నానం ఆచరింపజేస్తాడు, ఆయనే, ఆయన అనుగ్రహం ఉంటుంది. అయితే అలలు కూడా కొంచెం తక్కువ ఉంటాయి అన్నారండి. ఇక్కడ ఎక్కువ అంత ప్రాబ్లం ఏ ఉండదు, అలలు తక్కువ ఉంటాయి అని చెప్పారు. దాంతో పాటుగా ఇంకొకటి ఏంటంటే ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సింది, బట్టలు ఎవరైతే వేసేస్తారో అంటే సేఫ్టీ మెజర్స్ తీసుకున్నారో అలాగే శుభ్రత కూడా మన బాధ్యత కదా. కొన్ని గ్రిల్స్ లాగా, కొన్ని ఏమంటారు బాస్కెట్స్ లాగా ఏర్పాటు చేశారు, గ్రిల్డ్ బాస్కెట్లు, ట్యాంకుల్ లాగా. అవి ఏంటంటే అందులో ఎవరైతే కొంతమంది ఇక్కడ స్నానం చేసి బట్టలు అలా వదిలేస్తున్నారని చెప్పి బట్టలు ఇందులో వేయండి, ఒకవేళ మీకు ఆ బట్టలు వద్దనుకుంటా అని చెప్పి ఒక ట్యాంక్స్ లాగా ఏర్పాటు చేశారు. అందులో బట్టలు వేసేసేయచ్చు. తర్వాత మళ్ళీ మనం తడి బట్టలతో స్వామిని దర్శించుకోవడానికి లేదండి. ఇక్కడ చేంజింగ్ రూమ్స్ ఉంటాయి, మనకి ఎదురుగుండా టవల్స్ అవన్నీ కూడా అమ్ముతూ ఉంటారు. సో అన్ని సౌకర్యాలు ఉన్నాయి, చేంజ్ రూమ్ లో చేంజ్ చేసుకోవచ్చు. కాబట్టి హ్యాపీ, పర్వాలేదు. ఒక్కసారి ఆ స్వామికి దండం పెట్టుకుని చక్కగా స్నానం ఆచరించవచ్చు అనమాట. లేదు జస్ట్ ప్రోక్షణ చేసుకుంటాము, నీళ్ళు చల్లుకుంటాం, కాలు కడుక్కుని వెళ్తామన్నా కూడా ఓకే. కానీ ఇలాంటి తీర్థాలకు వచ్చినప్పుడు ఖచ్చితంగా స్నానం చేయాలంటారండి. ఎందుకంటే ఇవి కొన్ని పవిత్ర జలాలు, అవి ఎక్కడైనా మనకేమైనా అనారోగ్యం ఉన్నా కూడా అవి తగ్గుతాయి అనేది ఒక నమ్మకం అనేది ప్రజల్లో ఉంటుంది, భక్తుల్లో చాలా మందిలో. సో ఆ నమ్మకంతోనే నేను వచ్చాను, స్నానం ఆచరిస్తాను. అయితే ఇక్కడ ఇంకొకటి ఏంటంటే ఇలా స్టెప్స్ లాగా ఉండి ఇక్కడ పైన ఎంత స్పేస్ ఉంది చూసారా, ఇక్కడ పిండ ప్రదానాలు చేస్తున్నారండి. పెద్దలకి ఎవరికైనా సరే ఇక్కడ పిండ ప్రదానం చేయొచ్చు. ఇప్పుడు కొన్ని పుణ్యక్షేత్రాల్లోనండి మనం ఎప్పుడో కానీ వెళ్ళం అక్కడికి. అలాంటి చోట్ల పెద్దలకు గనక తర్పణాలు వదిలినా పిండ ప్రదానం చేసినా చాలా మంచిది, వారి దాకా చేరుతుందని అంటారు. మనం ఉన్న ప్రదేశంలో మనకు అవకాశం ఉండకపోవచ్చు, మనకున్న ఈ బిజీ లైఫ్ లో లేకపోతే మనం ఉన్న సిటీస్ లో బ్రాహ్మణులు దొరక్క ఇబ్బంది పడతాం కదా. ఇక్కడైతే రెడీగా ఉంటారు వాళ్ళు, చాలా నార్మల్ అంటే రీజనబుల్ గానే తీసుకుంటారు డబ్బులు. ఐదు వందలు లేదంటే రెండు వందలు, ఐదు వందలు, వెయ్యి రూపాయలు, అంటే మనం ఎంతమందికి తర్పణం వదులుతున్నాం అనే దాన్ని బట్టి ఉంటుంది. అలా ఆ కార్యక్రమాలు కూడా ఇక్కడ చేయొచ్చు అనమాట. ఇక్కడ ఆవులు అలాగే ఎద్దులు ఎన్ని ఉంటాయోనండి, నందీశ్వరులు ఎక్కడ పడితే అక్కడ కనిపిస్తూనే ఉంటారు అనమాట. మంచి ఫ్రెండ్లీ అట్మాస్ఫియర్ అయితే ఉంటుంది. చాలా మంది వస్తున్నారు. ఇది ఇంకా దాదాపుగా సమయం అయ్యే కొద్దీ పొద్దునైతే చాలా మంది ఉంటారండి, ఎక్కువ రష్ ఉంటుంది. మళ్ళీ అలా మధ్యాహ్నం అయ్యే కొద్దీ తక్కువ ఉంటారు, మళ్ళీ ఈవినింగ్ అయ్యేటప్పుడు మళ్ళీ ఎక్కువ మంది ఉంటారు. ఇవాళ వాతావరణం చాలా అనుకూలంగా ఉంది. మీరు కనుక రామేశ్వరం వస్తే ఖచ్చితంగా స్వామిని దర్శించుకుని అగ్ని తీర్థంలో స్నానం ఆచరించండి. అలాగే మరికొన్ని తీర్థాలు ఉన్నాయి, ముప్పై నలభై తీర్థాలు ఉంటాయి, అవన్నీ కూడా వెళ్ళి దర్శించుకోండి. చాలా ముఖ్యము, ఎంతో పుణ్యం కూడా. భలే సందడి సందడిగా ఉందండి యాత్రికులతోటి. ప్రధానంగా ఇది అగ్ని తీర్థం అంటారు. అగ్ని తీర్థంలో స్నానం ఆచరించడం అనేది ఎంతో పుణ్యప్రదం అనేది అందరి భావన. ఎవరైతే రామేశ్వరం వస్తారో, ఆ రామనాథుడి దర్శనానికి వస్తారో ఖచ్చితంగా అగ్ని తీర్థంలో స్నానం ఆచరిస్తారు, ఆచరించాలి అని కూడా చెప్తారండి. ఇప్పుడు మీరు చూస్తున్న ప్రదేశం ప్రధాన మార్గం ఏదైతే ఉంటుందో ఆలయానికి ఈస్ట్ ఎంట్రన్స్ కి స్ట్రైట్ గా ఉన్న రూట్ లోనే అగ్ని తీర్థం. అంటే ఆలయానికి ఎదురుగా ఉండేదే సముద్రం. ఆ సముద్రంలో ప్రధానంగా మనకి ఒక ఘాట్ లా ఉంటుంది, దీన్నే అగ్ని తీర్థం అంటారు అనమాట. ఎంతమంది భక్తులు ఇక్కడ నేను గమనించాను కదా, చాలా మంది ఆ వివిధ రాష్ట్రాల వాళ్ళండి. కేవలం ఓన్లీ తమిళనాడు అనే కాదు, కానీ అటు కేరళ, కర్ణాటక, తెలుగు వాళ్ళు కావచ్చు, అటు తెలంగాణ ఆంధ్రప్రదేశ్ కి సంబంధించిన వాళ్ళు, అలాగే గుజరాత్ వాళ్ళు, రాజస్థాన్ వాళ్ళని చాలా గమనించాను నేను. ఈ ప్రదేశం వాళ్ళైతే బాగా వస్తున్నారండి. అంటే ఎక్కువ మందిని కూడా నేను చూశాను. ఓ పక్కన స్నానాలు ఆచరించే వాళ్ళు కావచ్చు, హడావిడిగా దర్శనానికి వెళ్ళే వాళ్ళు కావచ్చు, వీళ్ళందరినీ మనం చూడొచ్చు. అగ్ని తీర్థం వ్యూ చాలా బాగుంటుందండి. టెంపుల్ నుంచి ఇలా స్ట్రైట్ గా మనం వస్తే ఇక్కడ బోటింగ్ పాయింట్ కూడా ఉంటుందన్నమాట. వ్యూ పాయింట్ ఏంటంటే మనం అలా నడుచుకుంటూ వెళ్ళి చూడొచ్చు. ఇక్కడ ఏంటంటే కొన్ని షాపులు కూడా అందుబాటులో ఉంటాయి. టవల్స్ అవి అమ్ముతారు, పంచెలు అవి అమ్ముతారు. మరోవైపు ఏమో వాష్రూమ్స్ ఇవి కూడా అవైలబుల్ గా ఉంటాయండి. డ్రెస్ చేంజింగ్ రూమ్స్ ఉంటాయి. దాంతో పాటుగా టిఫిన్ షాపులు, అలాగే కొన్ని హోటల్స్ కూడా ఉంటాయి. మనకి ఈ ఈ వ్యూ కనపడాలి కనపడే విధంగా కొన్ని హోటల్స్ ఉంటాయి. అంటే టెంపుల్ కి దగ్గర కదా, ఇక్కడ కూడా తీసుకుంటారు కొంతమంది. ఇలా రకరకాలుగా అన్ని అందుబాటులో ఉంటాయండి. మనమేమి ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. ఒకసారి వచ్చామని అంటే గనక ఇక్కడ మీరు చూస్తున్నదంతా కూడా అగ్ని తీర్థం.